ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగంతస్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. వేదాన్ని అధ్యయనం చేసే గురు శిష్యులలో ఆయా శాఖలకు సంబంధించిన శాంతి పాఠాలు ప్రథమంగా పఠించడం జరుగుతుంది అని చెప్పుకుంటూ ఉన్నాము. కృష్ణ యజుర్వేద సంబంధమైన శాంతి పాఠము ఇప్పుడు చదవబడి ఉన్నది. ఈ శాంతి పాఠంలో ఉన్న విశేషమేంది అంటే భద్రం అనే పదము. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, మేము మేలుకు సంబంధించిన అంశాన్నే మా చెవుల ద్వారా వింటాముగాక. భద్రం పశ్యేమ అక్షిభిర్యజత్రాః, మా కన్నులతో మాకు మేలు జరిగే అంశమనే చూస్తాముగాక, యజ్ఞ సంబంధమైన కార్యాలను కూడా చూస్తాముగాక. స్థిరైరంగై తుష్టువాగం తస్తనూభిః, మా శరీర అవయవాలు బలముతోనూ తేజస్సుతోనూ నిండి ఉండుదురుగాక. ఆ తరువాత దేవతలు మాకు ప్రసాదించిన ఆయుష్ని పూర్ణముగా అనుభవిస్తాముగాక, అంటే పూర్ణ ఆయుష్కులమై జీవిస్తాముగాక అని. ఆ తరువాత స్తోత్రముల చేత అభివృద్ధి చెందిన విస్తరించి ఉన్న ఇంద్రుడు, బృహస్పతి, పూష అయిన సూర్యభగవానుడు, అరిష్టనేమి అయిన వేదస్వరూపమైన గరుడు, వీళ్ళందరూ మనకి స్వస్తి మేలును చేస్తారుగాక అని ఈ శాంతి పాఠము యొక్క భావార్థమై ఉన్నది. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, శ్రేష్టమైన వాక్యాలను, మధురమైన వాక్యాలను, మేలు చేసే వాక్యాలను మా చెవుల ద్వారా మేము వింటాముగాక. మేలు.